కొత్తగా ఏం జరిగింది? విరాట్ కోహ్లీ ఆడుతాడు, మిగతా టీం అంతా దొబ్బెడుతుంది. RRతో జరిగిన మ్యాచ్లోనూ అదే జరిగింది. ఆర్సీబీ విసిరిన 184 పరుగుల లక్ష్యాన్ని ఆడుతూ పాడుతూ కొట్టేసింది రాజస్థాన్ రాయల్స్. మరి ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ 1 బట్లర్ నువ్వు సూపర్. 58 బాల్స్లో సెంచరీ కొట్టాడు. 94 పరుగుల వద్ద ఉన్నప్పుడు మ్యాచ్ విజయానికి ఒక్క పరుగు కావాల్సి ఉండగా మనోడు 6 కొట్టి టీంకి విజయాన్ని, తనకు సెంచరీ రికార్డును తెచ్చిపెట్టుకున్నాడు. హిట్టింగ్ కంటే టైమింగ్కే ప్రాధాన్యత ఇచ్చి ఆడిన బట్లర్ ఈ రోజుటి ఇన్నింగ్స్ తన కెరీర్లోనే వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. నెంబర్ 2 kohli century వృధా. మరో ఎండ్లో ఎవరూ సపోర్ట్ ఇవ్వకుండా కోహ్లీ 72 బాల్స్లో 113 పరుగులు చేశాడు. ఐపీఎల్లో తనకిది 8వ సెంచరీ. కోహ్లీ స్లోగా ఆడాడు, ఎందుకంటే అవతల ఎవరి సపోర్ట్ లేనప్పుడు వికెట్ కాపాడుకుంటూ స్కోర్ కొట్టాల్సిన బాధ్యత కోహ్లీపై పడింది. అందుకే సూపర్ సెంచరీ కాకుండా కామ్గా సెంచరీ చేశాడు, అది కూడా స్లో సెంచరీయే. నెంబర్ 3 మ్యాక్స్వెల్ ఒక్క పరుగు కొట్టే అవుట్ అయ్యాడు. ఈ సీజన్లో అసలు ఫామ్లో లేడతాడు. డూప్లెసిస్ కూడా 33 బాల్స్ ఆడి కేవలం 44 పరుగులే కొట్టాడు. దీంతో ఆర్సీబీ 183 పరుగులే కొట్టగలిగింది. వీళ్లలో ఏ ఒక్కరు బాగా ఆడినా స్కోర్ 210 దాటేది. Number 4 Sanju Samson captain innings. ఇన్నింగ్స్లో మూడవ బాల్కే బ్యాటింగ్కి వచ్చిన సంజు బట్లర్కు మంచి సపోర్ట్ ఇచ్చారు. 42 బాల్స్లో 69 పరుగులతో బట్లర్కు ఛాన్స్ ఇస్తూనే స్కోర్ బోర్డును పరుగులెత్తించాడు. నెంబర్ 5 ఆర్సీబీ అంటే కోహ్లీ ఒక్కడేనా? తను ఒక్కడే ఈ సీజన్లో ఆడుతున్నాడు. ఆరెంజ్ క్యాప్ విన్నర్ కూడా. కానీ మిగతా బ్యాటర్లు ఎవరూ సరిగ్గా ఆడట్లేదు. బౌలర్ల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. 200 స్కోర్ కొట్టినా కాపాడుకోవడం కష్టంగా ఉంది. అలా ఉంది వారి బౌలింగ్. ఇలా అయితే కోహ్లీకి ఈ సీజన్లో మరో ఆరెంజ్ కప్ గెలవచ్చు. కానీ ఆర్సీబీ మాత్రం కప్ గెలవడం కష్టం.